ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, S B I సంచలన నిర్ణయం, అదనపు ఛార్జీలు వసూలు షాకింగ్ అప్డేట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే మీరు ఎస్బీఐ క్రెడిట్ కార్డు కనుక ఉపయోగిస్తుంటే ఈ వార్త మీకోసం అనమాట. ఎందుకంటే ఎస్బీఐ కార్డు అనేది దానికి అనేక సేవలు అయితే రుసుములు ఛార్జీలు అనేది ఈ మార్పులు అయితే ప్రకటించింది అనమాట. ఈ మార్పులు ఎప్పుడంటే నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తాయన్నమాట. అంటే వచ్చే నెల నుంచి మీరు కొన్ని లావాదేవీలపైన అదనపు రుసుము చెల్లించాల్సి అయితే రావచ్చు. ముఖ్యంగా ఇందులో వచ్చేసి వాలెట్ లోడింగ్ కావచ్చు, థర్డ్ పార్టీ అప్లికేషన్తో ఎడ్యుకేషన్ సంబంధించి చెల్లింపులు చేసిన వారు, అదేవిధంగా కార్డు భర్తీ ఆలస్యం చెల్లింపు ఛార్జీలు అయితే ఉంటాయన్నమాట. ముఖ్యంగా మీరు థర్డ్ పార్టీ యాప్ల ద్వారా పాఠశాల లేదా కళాశాల ఫీజులు చెల్లిస్తే లేదా డిజిటల్ వాలెట్ డబ్బును కనుక పంపించినట్లయితే ఇప్పుడు ఒక వన్ పర్సెంట్ అదనపు ఛార్జీలు అనేది విధిస్తారనమాట. అనవసర ఖర్చులు అయితే నివారించుకోవచ్చు. ఒకవేళ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నుండి కస్టమర్లకు ఎస్బీఐ కార్డు ఫీజు మార్పు గణనీయంగా అయితే మారున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా వచ్చే నెల నుంచి మనకు సవరించబడతాయి కంపెనీ అయితే ప్రకటించింది. ప్రధాన మార్పులు విద్యా సంబంధిత చెల్లింపులు కావచ్చు, డిజిటల్ వాలెట్ లోడింగ్ పైన దృష్టి సాధించాయి. ఇక్కడ థర్డ్ పార్టీ ప్లాట్ఫామ్ దాదాపు వెయ్యి రూపాయల కంటే ఎక్కువ కనుక లావాదేవీలు అంటే ట్రాన్సాక్షన్ చేసినట్లయితే అదనపుగా ఒక వన్ పర్సెంట్ అనేది అదనపు ఛార్జీలు అంటే రుసుము అనేది విధించనున్నారు. ప్రతి లావాదేవీల పైన కూడా వర్తించే ఛార్జీలు వినియోగదారులకు స్పష్టత స్పష్టంగా అర్థం చేసుకునేలా ఫీజులు మరింత క్లియర్గా పారదర్శకత ఉండేదానికి ఈ యొక్క ప్రయత్నం అనమాట. నగదు చెల్లింపులపైన రెండు వందల యాభై రూపాయలు ఆలస్యం కనుక స్లాబులు వంటివి పాత సేవా ఛార్జీలుగా మారవు. ఇక ఈ మార్పు S B I credit card holder జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హెచ్చరించడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా సో ఎస్బీఐ కార్డు ఫీజు మార్పులో విద్యా చెల్లింపులు కీలకమైన అంశం కాబట్టి గతంలో థర్డ్ పార్టీ యాప్లు లేదా వెబ్సైట్ల ద్వారా పాఠశాల లేదా కళాశాల ఫీజులు చెల్లించడానికి అదనపు రుసుములు ఉండేవి కాదు. ఇప్పుడు కొత్తగా వాటిపైన కూడా ఛార్జీలు అయినా వసూలు చేస్తారనమాట. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అటువంటి చెల్లింపులకు వన్ పర్సెంట్ అనేది ఛార్జ్ అనేది విధిస్తారు. ఆ పాఠశాల, కళాశాల, విశ్వవిద్యాలయం వెబ్సైట్లో లేదంటే పిఓఎస్ మెషిన్ ద్వారా నేరుగా చేసే చెల్లింపులకు కూడా ఎటువంటి రుసుము అయితే ఉండవు. ఈ మార్పు పేటిఎం నుండి ఫోన్పే వంటి ప్లాట్ఫామ్లు ఉపయోగించే కస్టమర్లు ప్రభావితం చేస్తుందన్నమాట. ఇది లావాదేవీలపైన పూర్తిగా పారదర్శకత పెంచుతుందని చెప్పేసి కంపెనీలు చెబుతున్నాయి. అనవసరమైన ఖర్చులు నివారించడానికి కస్టమర్లు ప్రత్యక్షంగా చెల్లింపులు ఎంచుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ మార్పులు అయితే ఉంటాయి. గతంలో వెయ్యి రూపాయల కంటే ఎక్కువ వ్యాలెట్ లోడు అంటే లోడుకు సంబంధించి కూడా అదనపుగా ఎలాంటివి కట్ చేయలేదు. కానీ ఇప్పుడు పేటిఎం కావచ్చు, ఫోన్పే వంటి వ్యాలెట్లో ఎంపిక చేసిన వ్యాపారి కోడ్లను ఉపయోగించి చేసే రీఛార్జ్ల పైన కూడా వన్ పర్సెంట్ అనేది ట్రాన్సాక్షన్ అనేది అదనపు ఛార్జీలు అనేది వసూలు చేస్తారు. సో వాలెట్ క్రమంగా తప్పకుండా ఛార్జీలు చేసే కార్డు హోల్డర్ ప్రభావితం చేస్తుంది కాబట్టి చిన్నపిల్లల లావాదేవీలు కావచ్చు ప్రభావితం కావు. అదేవిధంగా చిన్న లావాదేవీలు ముఖ్యంగా ఎస్బీఐ కార్డు ఫీజు నిర్మాణం ఇవన్నీ కూడా ఈజీగా చేస్తాయి. అదేవిధంగా కస్టమర్లకు రీఛార్జ్ చేసే ముందు ఛార్జీలు తనిఖీ చేసే అలవాటు పెంపొందించుకోవాలి. ఇవన్నీ కూడా మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. నగదు చెల్లింపుకు సంబంధించి రెండు వేల అంటే సారీ రెండు వందల యాభై రూపాయలు రుసుము అలాగే ఉంటుంది. లావాదేవీల మొత్తంలో టూ పర్సెంట్ చెల్లింపులు రుసుము కనీసం ఐదు వందలతో వసూలు చేస్తారనమాట. చెక్కు చెల్లింపులు రెండు వందల రూపాయల లావాదేవీలతో మొత్తంలో రెండు పాయింట్ ఐదు శాతం. అదే కనీసం వచ్చేసి ఐదు వందలతో నగదు అనేది అడ్వాన్స్ మారదు. కార్డు రీప్లేస్మెంట్కు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై అంటే యాభై రూపాయల వరకు అయితే ఉంటుంది. కార్డు రీప్లేస్ ఛార్జీలు కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్య నిర్ణయించడం జరిగింది. ఆర్ఎం కార్డులకు పదిహేను వందల వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా విదేశాల్లో ఎమర్జెన్సీ కార్డు సంబంధించి మార్చుకోవాలనుకుంటే కనీసం ఫీ వచ్చేసి వీసా కార్డులకు అయితే నూట డెబ్బై ఐదు రూపాయల డా అంటే డాలర్లు అయితే ఉన్నాయన్నమాట. మాస్టర్ కార్డుకి అయితే నూట నలభై ఎనిమిది డాలర్లు నిర్ణయించారు. సో ఇవన్నీ కూడా మనకు ఇవన్నీ వర్తిస్తాయి అన్నమాట. సో కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు.